తూర్పుగోదావరి జిల్లా Nidadavolu లో తెలుగు తమ్ముల నిరసనలు వెల్లువెత్తాయి. ఐదు వేల మంది తెలుగు తమ్ముళ్లు, మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. Nidadavolu నియోజకవర్గాన్ని టీడీపీ కంచుకోటగా మార్చినటువంటి Burugupalli Sesha Rao ని కాదని రాజమండ్రి రూరల్ జనసేన అభ్యర్థి అయిన Kandula Durgesh ను Nidadavolu నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తున్నారని వస్తున్న వదంతుల నేపథ్యంలో ర్యాలీ చేపట్టారు. నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా Burugupalli Sesha Rao ను ప్రకటించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. శేషారావుకు టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గానైనా పోటీ చేయించి గెలిపించి తీరుతామని పార్టీ అధిష్టానానికి అల్టిమేటం జారీ చేశారు. ఇప్పటికైనా అధినేతలు గెలుపు గుర్రాలలో ఒకటైన Burugupalli Sesha Rao ను గుర్తించి సరైన న్యాయం చేయాల్సిందిగా కోరారు.
రాజమండ్రిలో కూడా జరిగితే అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ పంచాయతీ మా నియోజకవర్గంలో పెట్టడం ఏంటయ్యా? ఒకసారి మా నియోజకవర్గ కార్యకర్తలు అలాగే నాయకులు అభిమానులందరి యొక్క ఆవేదనను అర్థం చేసుకుంటారని చెప్పేసి ఈ ర్యాలీని ఈ రోజు నిర్వహించడం జరిగింది. మీరు ఒక్కసారి మళ్ళీ పునరాలోచన చేసుకుని పక్క నియోజకవర్గంలో జరుగుతున్న, పక్క జిల్లాల్లో జరుగుతున్న పంచాయతీని మా Nidadavolu నియోజకవర్గానికి తీసుకురాకండి అయ్యా. అలాగే ఇక్కడ Nidadavolu నియోజకవర్గాన్ని పదిహేను సంవత్సరాలుగా కంచుకోట్ల కాపలా కాస్తున్న ఒక నాయకుడు మాకు ఉన్నాడయ్యా ఇక్కడ శేషారావు గారు.
ఏంటంటే మా ఓటు హక్కుని మేము ఇన్నాళ్ళ వరకు ఎప్పుడూ మేము వినియోగించుకుంటూనే వచ్చాం. ఇప్పుడు మేము వినియోగించుకోకుండా మేము చెయ్యాలనేదో ఆలోచనలు మాకు వచ్చినాయి. మీరే నిర్ణయం తీసుకుని చెప్పాలి. అలాగే నేను పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నాను, ఏంటంటే మీరు మీకు ఎలా సీటు కావాలని Kandula Durgesh గారికి అనుకుంటున్నారో, మేము కూడా Burugupalli Sesha Rao గారికి మాకు స్థానిక అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఇచ్చి.